ఎవిడెన్సులతో ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి సవివరంగా అన్ని సర్టిఫికేట్లతో సహా సమర్పించటం అయింది. ఇది ఒక మెనాస్ లాగా తయారైంది. నేను ఇది కాదు, మూడు మూడున్నర సంవత్సరాల క్రితమే, నాలుగు సంవత్సరాల క్రితమే చెప్పా, this is an abnormality. ఆంధ్రప్రదేశ్లో అయినంత దుర్వినియోగం ఈ S C S T nineteen eighty nine P O A Prevention of Atrocities Act ఇక్కడ అయినంత మిస్యూజ్ ఎక్కడ అవ్వట్లా. Ninety percent of the people who belong to one community, they belong to one caste. The moment they have converted to Christianity, they lost, as per our Indian constitution, they have lost their eligibility to be termed as S C S T. If at all they change their religion, they come under B C C. అది రాజ్యాంగంలో ఉంది. మార్చమని చాలామంది కోర్టులకు వెళ్ళారు. Government of India last year object చేసింది, నో. ఎందుకు అంటే దీని కారణం, there are all mainly two religions in this world, Christianity and Islam. Every religion, ప్రతి రిలీజియన్కి కొన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి. ఆ రిలీజియన్లో ఉన్న గొప్ప లక్షణం కులానికి అతీతంగా వచ్చిన మతం అది. రెండు వేల సంవత్సరాల క్రితం ఒకటి, పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇస్లాము వచ్చినాయి. ఆ మతం నచ్చిన వారు ఆ మతంలోకి వెళ్ళారు, నథింగ్ రాంగ్. నీ మతం ఏం కావాలి అనేది నీ అభిమతం. కానీ ఒక్కసారి కులం లేని కులరహిత మతంలోకి వెళ్ళినప్పుడు ఆ మతంలో మళ్ళీ కులాలని పెట్టడం అనేది అది భావ్యం కాదు కనుక, అది ఆ రిలీజియన్ని అవమానించడం అవుతుంది కనుక, ఈ రకంగా ఒకసారి రిలీజియన్ మారిన తర్వాత కుదరదు అని. సో రాంగ్ సర్టిఫికేట్స్, చర్చిలో మెంబరు, క్రిస్టియన్ శ్మశాన వాటికలోనే పూడ్చి పెడతారు, పైన సిలువ పెడతారు, అంటే వారు క్రిస్టియన్సే. వాళ్ళ అబ్బాయి మా తల్లిదండ్రులు క్రిస్టియన్స్ అవ్వచ్చు, నేను హిందూగానే మారిపోతున్నానంటే కుదరదు అని కూడా చట్టంలో ఉంది. There are Supreme Court rulings. If you are born to a Christian mother and Christian father, you are bound to be a Christian. Case laws ఉన్నాయి. You are practicing Christianity. Your parents or four grandparents, they were buried at Christian graveyards.
కానీ మీరు ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారు. మేము గుడ్లు అప్పగించి మీరు పెడితే పెట్టించుకోవాలి. నో, కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళ సర్టిఫికేట్లు రద్దు చేయాలి అన్నాం, కలిసి ఉందాం. కానీ మీరు అన్యాయంగా మా దేవాలయాల్ని అబ్స్ట్రక్షన్ సృష్టించి కావాలని గొడవలు పెట్టించి, నా నియోజకవర్గం కాబట్టి అతను సునీల్ కుమార్ కావాలని చెప్పి ఇటువంటివన్నీ చేస్తున్నాడని చెప్పి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. మరి దానికి అందరూ మరి వైఎస్ఆర్ పార్టీ సహకారం కూడా ఉన్నట్టుంది. లేకపోతే సాక్షిలో ఏ పేపర్లో రాంది ఆ దిక్కుమాలిన పనికిమాలిన ఆ సాక్షి పేపర్లోనే రావాల్సిన అవసరం లేదు. ఎక్కడో అమలాపురం నుంచి ఎవరో స్టేట్మెంట్ ఇస్తే అమలాపురం వాడికి ఏం తెలుస్తుందండి? మా ఏలూరుపల్లిలో జరిగిన సంగతి ఏం ఇక్కడ లేరా దళితులు?